Hi friends, welcome back to BADULA'S KITCHEN and vlogs. ఈరోజు ఒక అమ్మవారి గురించి మీకు చెప్తాను. ఈ అమ్మవారు వచ్చేసి బోయిగూడలోని ఒక పార్కులో అమ్మవారు వెలిసింది. ఆ అమ్మవారిని విగ్రహ ప్రతిష్ఠ చేయడానికి ఊ బోయిగూడ మొత్తము ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు. ఒక పార్కులో ఈవినింగ్ టైంలో ఒక అతనికి కళ్ళు తెరిచి కనబడడంతో అమ్మవారు వెలిసింది చెట్టుకు అని చెప్పిర్రు. మేము కూడా వెళ్ళి ఒకసారి దర్శనం చేసుకున్నాము. ఇది జరిగింది టూ త్రీ ఇయర్స్ కింద, కానీ ఇప్పుడు విగ్రహ ప్రతిష్ఠ చేస్తున్నారు. ఆ విగ్రహము తయారు చేయించి ఊరన్ బోయిగూడ మొత్తము ఊరేగింపుగా తీసుకెళ్తున్నారు హారతులు ఇచ్చి అందరూ. వనదుర్గ అమ్మవారు వేద పండితులతో మంచిగా తీసుకెళ్తున్నారు. కావాలంటే మీరు కూడా వచ్చి ఒకసారి దర్శనం చేసుకోండి ఎవరైనా సరే. అమ్మ మంచి మొక్కులు తీరుస్తుంది.